అరిసెలంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? తినడం ఈజీయే, కానీ చేయడం మాత్రం కష్టం అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళ కోసం ఈరోజు నేను మీకు 1 కేజీ బియ్యంతో బెల్లం అరిసెల్ని పర్ఫెక్ట్గా ఏ విధంగా తయారు చేయాలో చూపించబోతున్నాను. మీరు ఫస్ట్ టైం చేస్తున్నా సరే ఈ వీడియోని చివరి వరకు చూసి ఇందులో నేను చెప్పిన టిప్స్ అండ్ ట్రిక్స్ యూస్ చేస్తూ అరిసెల్ని చేయండి. అరిసెలు చేయడంలో మీరే ఎక్స్పర్ట్ అయిపోతారు, అంత ఈజీగా చేసేస్తారు. చేసిన ప్రతి ఒక్క అరిసె కూడా పూరీలా పొంగుతూ దూదిల్లా చాలా మెత్తగా ఉంటాయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియోని చివరి వరకు చూసి అరిసెల్ని పర్ఫెక్ట్గా ఏ విధంగా తయారు చేయాలో ఆ ప్రాసెస్ని మీరు తెలుసుకోండి. ఈ సంక్రాంతి పండుగకి నేను చెప్పిన విధంగా అరిసెల్ని ట్రై చేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక పెద్ద గిన్నె తీసుకుని ఇందులోకి 4 గ్లాసుల రేషన్ బియ్యం వేసుకోవాలి. రేషన్ బియ్యంతో అరిసెలు వస్తాయండి, పర్లేదు. కొందరు అడుగుతూ ఉంటారు రేషన్ బియ్యంతో చేయొచ్చా అని. చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి, రేషన్ బియ్యం తీసుకోండి. ఇక్కడ 4 గ్లాసుల రేషన్ బియ్యం వచ్చేసి 1 కేజీ ఉంటాయండి. అలాగే ఈ 4 గ్లాసుల రేషన్ బియ్యంతో పాటు ఇంకొక గ్లాస్ బియ్యాన్ని కూడా వేసుకోండి. ఎందుకంటే మనం అరిసెలు ప్రిపేర్ చేసేటప్పుడు పాకం ఎక్కువయ్యి తడిపిండి ఒక్కొక్కసారి సరిపోదు. అలాంటి ప్రాబ్లం రాకుండా ఉండడానికి ఇంకొక గ్లాస్ ఎక్కువ బియ్యం తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ బియ్యాన్ని శుభ్రంగా 2 సార్లు కడిగి పెట్టుకోండి. ఇలా కడిగి పెట్టిన తర్వాత ఇందులోకి మళ్ళీ నీళ్లు పోసుకొని బియ్యాన్ని 12 గంటల పాటు నానబెట్టుకోవాలి. మీకు టైం ఉంటే 12 గంటల పాటు నానబెట్టుకోండి, లేదు అంటే 6 గంటల పాటు నానబెట్టుకున్నా సరిపోతుంది. ఇక్కడైతే నేను నైట్ నానబెట్టేశాను, మార్నింగ్ కల్లా బియ్యం చక్కగా నానిపోయాయి. ఇప్పుడు ఇందులో ఉన్న నీళ్ళన్నీ వంపేసుకొని ఇటువంటి చిల్లులున్న జల్లెడలోకి బియ్యం వేసుకోవాలి. ఇంకా ఎక్స్ట్రాగా నీళ్లు ఉంటాయి కదా, అవన్నీ పోయేదాకా ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసేయండి. చూడండి, నీళ్ళన్నీ కూడా పోయాయి. ఇప్పుడు ఈ జల్లెడలో ఉన్న బియ్యాన్ని ఒక క్లాత్ పైన కొంచెం వెడల్పుగా ఈ విధంగా నేర్పుకోవాలన్నమాట. ఎండలో అస్సలు ఆరబెట్టకండి, ఫ్యాన్ కింద ఒక 10 నిమిషాల పాటు ఆరబెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కొంచెం వెడల్పుగా నేర్పుకోండి బియ్యాన్ని. 10 నిమిషాల తర్వాత చూసినట్లయితే బియ్యం కొంచెం ఆరిపోయాయి తడి. ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, చేతికి ఈ విధంగా తడి అనేది తగలాలన్నమాట. ఈ విధంగా ఉన్నప్పుడు మనం బియ్యాన్ని మిల్లుకు పట్టించేసేసుకోవచ్చు. ఇక్కడ నేను మిల్లుకు పట్టించానండి. మిల్లుకు పట్టించిన తర్వాత ఈ బియ్యపిండిని కంపల్సరీగా జల్లించుకోవాలండి. ఎందుకంటే మనం మిల్లుకే పట్టించాం కదా, మళ్ళీ జల్లించడం ఎందుకు అని మాత్రం అస్సలు అనుకోవద్దండి. కంపల్సరీగా జల్లించుకోవాలి. మీరు హాఫ్ కేజీ బియ్యం తీసుకున్నారనుకోండి, దాన్ని మిక్సీలో ఇంటి దగ్గరే మిక్సీ పట్టేసుకొని బియ్యపిండిని తయారు చేసేసుకోవచ్చు. ఇలా మనం పిండి మొత్తాన్ని జల్లించుకున్న తర్వాత చేత్తోని గట్టిగా అదిమి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఈ తడి అనేది ఆరిపోకుండా ఉండడానికి ఒక తడి క్లాత్ పైనుంచి ఇలా వేసేసుకోండి. ఇలా వేసుకున్నట్లయితే ఇందులో ఉన్న తేమ పోకుండా ఉంటుంది. తర్వాత పాకం తయారు చేసుకోవడానికి బెల్లాన్ని కట్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ కేజీ బియ్యం తీసుకున్నాను కాబట్టి 750 గ్రాముల బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇవి పర్ఫెక్ట్ మెజర్మెంట్ అండి. కొందరు అంటారు కేజీ బియ్యం తీసుకుంటే కేజీ బెల్లం తీసుకోవాలని, అస్సలు కాదండి. మీరు కేజీ బియ్యం తీసుకుంటే 750 గ్రాముల బెల్లం తీసుకోండి, మీకు స్వీట్నెస్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. మీరు ఇంకా ఎక్కువ స్వీట్ తినాలి అనుకుంటే మాత్రం ఇంకొక 100 గ్రామ్స్ అలా బెల్లాన్ని పెంచుకోవచ్చు క్వాంటిటీ.
ఈ విధంగా కట్ చేసుకున్న బెల్లాన్ని ఒక గిన్నెలోకి వేసుకొని హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకోండి. హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ బెల్లం అంతా కరిగేదాకా బాగా కరిగించుకోండి. ఈ బెల్లం కరిగిన తర్వాత వేరొక గిన్నెలోకి ఫిల్టర్ చేసుకుందాము. ఎందుకంటే ఇందులో డస్ట్ పార్టికల్స్ లాంటివి ఉంటాయి కదా, కాబట్టి ఈ విధంగా వేరొక గిన్నెలోకి ఫిల్టర్ చేసేసుకోండి. ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లో ఉంచి మనం పాకాన్ని మరిగించుకోవాలి. ఈ విధంగా పాకం మరుగుతూ ఉన్నప్పుడు మధ్యలో ఒకసారి పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలి. దీనికి ఉండపాకం వస్తే సరిపోతుందండి. అంటే లేత ఉండపాకం అన్నమాట. మరీ గట్టిగా ఉండపాకం తీసుకోకూడదు. అలా గట్టిగా తీసుకున్నట్లయితే అరిసెలు మనకు చాలా గట్టిగా వస్తాయి. ఇక్కడ ఒకసారి పాకం వచ్చిందో లేదో చెక్ చేస్తున్నాను చూడండి. సో ఉండ అనేది జారిపోతుంది, అంటే మనకి ఇంకా పాకం రాలేదు. మళ్ళీ ఒక 2 నిమిషాల తర్వాత మళ్ళీ పాకం వేసుకొని చూస్తున్నాను చూడండి. ఇక్కడ చూసినట్లయితే మనకు లేతగా ఉండలాగా వచ్చేసింది కదా. చుడితే ఇలా ఉండలాగా ఉంటుంది. అలా ఉన్నప్పుడు మాత్రమే పాకం వచ్చినట్టు. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులోకి కొద్దిగా యాలకుల పొడి వేసుకొని కలుపుకోండి. ఆ తర్వాత తడి బియ్య పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇద్దరున్నట్లయితే ఒకరు పిండి వేసుకుంటూ ఇంకొకరు కలిపితే ఈజీగా అయిపోతుంది. బట్ ఇక్కడ నేనైతే ఒకదాన్నే ఒక పిండి కొంచెం వేసేసుకొని మళ్ళీ తర్వాత కలుపుకుంటున్నాను. ఇలా పిండి కొద్దిగా వేసుకున్న తర్వాత అది మొత్తం కలిసిపోయిన తర్వాత మళ్ళీ మరి కాస్త పిండి వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఫాస్ట్ ఫాస్ట్గా కలుపుకోండి, ఎందుకంటే ఉండలు కట్టేస్తుందన్నమాట. ఇక్కడ నేను మీకు కట్ చేసి చూపించట్లేదు, క్లియర్గా అర్థం అవ్వడానికి ఏ విధంగా కలుపుతున్నాను అనేది అలాగే చూపిస్తున్నాను చూడండి. పిండి కలుపుతూ ఉన్నట్లయితే గిన్నెకి సైడ్కి కూడా అంటుకుంటుంది కదా, దాన్ని కూడా తీసి ఇందులో పాకంలో వేస్తూ కలుపుకుంటూ ఉండండి. మనకు కన్సిస్టెన్సీ అనేది కొంచెం గట్టిగా వచ్చేంత వరకు కూడా తడిపిండి వేసుకుంటూ బాగా కలుపుకుంటూ ఉండాలి. మీరు వీడియోలో చూసినట్లయితే పిండి కన్సిస్టెన్సీ చూడండి, కొంచెం కొంచెం గట్టిగా అయిపోతుంది కదా. ఫైనల్గా ఇంకాస్త తడిపిండి వేసేసుకొని కలుపుకుందాము. కన్సిస్టెన్సీ అయితే మనకు పర్ఫెక్ట్గా వచ్చేసిందండి. ఇక నాకైతే ఒక అర గ్లాసు తడిపిండి అయితే మిగిలిపోయిందండి. ఎప్పుడైనా సరే అరిసెలు చేసేటప్పుడు సేఫ్ సైడ్గా కొద్దిగా పిండి ఎక్కువగా తీసుకుంటేనే బెస్ట్ అండి. పాకం లూజ్గా అయిపోయింది అనుకోండి ఏం చేస్తాం, కాబట్టి ముందుగానే తడిపిండి ఎక్కువగా చేసేసుకుంటే ఏ టెన్షన్ ఉండదు. సో ఇలా మనం రెడీ చేసుకున్న ఈ చలివిడికి పైన కొద్దిగా నెయ్యి వేసేసుకొని ఎండిపోకుండా ఉండడానికి చక్కగా స్ప్రెడ్ చేసేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత దీనికి మూత పెట్టుకుని చల్లార్చుకోవాలి. వేడివేడిగా అరిసెలు చేస్తే పాడైపోతాయి కాబట్టి కొంచెం చల్లారిన తర్వాత చేసేసుకోవచ్చు. మీరు కావాలంటే ఈ రోజు ఈ చలివిడిని ప్రిపేర్ చేసేసుకొని నెక్స్ట్ డే ఖాళీగా ఉన్నప్పుడు నూనెలో అరిసెల్ని ఒత్తేసుకోవచ్చు. అలా కూడా చేసుకోవచ్చు అండి. నేనైతే ఈ చలివిడిని ప్రిపేర్ చేసుకున్న ఒక 2 గంటల తర్వాత అరిసెల్ని తయారు చేస్తున్నానండి. చూడండి, కాస్త పిండి ముద్ద తీసేసుకొని ఇలా ఒక బటర్ పేపర్ పైన కానీ లేకపోతే ఆయిల్ ప్యాకెట్ ఉంటుంది కదా దానిపైన కానీ ఈ విధంగా కొంచెం మందం ఉండేటట్టుగా ఒత్తేసుకోండి. ఇలా ఒత్తుకున్న తర్వాత ఆయిల్లోకి వేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోవడమే. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె పెట్టి బాగా వేడి చేసుకోండి. నూనె బాగా వేడెక్కిన తర్వాత మాత్రమే అరిసె వేసుకోండి. అరిసె వేసుకున్న తర్వాత రెండో వైపుకి ఫ్లిప్ చేసేసుకోవాలి.
చూడండి, అరిసె పూరిలాగా ఎంత చక్కగా పొంగుతుందో. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కలర్ వచ్చేటట్టు కాల్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని తీసి ఎక్సెస్గా ఉన్న ఆయిల్ అంతా కూడా ఒత్తేసుకోవాలి. అరిసెల ఒత్తే పీట అని ఉంటుంది, దానిలో పెట్టి ఒత్తుకున్నట్లయితే ఆయిల్ అంతా పోతుంది. సో మన దగ్గర అది లేదు కాబట్టి ఇలా జల్లిగంటలతోనే ఒత్తుకుంటే సరిపోతుంది. అరిసెల్ని మరీ ఎక్కువగా ఎర్రగా వేయించకండి, ఆయిల్ నుంచి తీసిన తర్వాత కలర్ టోటల్గా చేంజ్ అయిపోతుంది. కాబట్టి ఈ కలర్లోకి వచ్చిన తర్వాత తీసేస్తే సరిపోతుంది. ఈ ఎక్సెస్గా ఉన్న ఆయిల్ అంతా కూడా ఒత్తేసుకోండి. సేమ్ ఇదే ప్రాసెస్లో పిండి అంతా అయిపోయేంత వరకు అరిసెల్ని తయారు చేసేసుకోవాలి. మీకు ప్రతి ఒక్క అరిసె కూడా పూరిలాగా పొంగుతూ చాలా సాఫ్ట్గా వస్తాయండి. నేను చెప్పిన ఈ టిప్స్ యూజ్ చేస్తూ మీరు అరిసెల్ని చేయండి. Ariselu నాకు రావు అన్న వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేసేస్తారనమాట. నా వీడియో చూసి ఎంతమంది Ariselu ట్రై చేశారు అనేది కూడా ఒకసారి కామెంట్ సెక్షన్లో ఫీడ్బ్యాక్ ఇవ్వండి, మీకు ఎలా కుదిరింది అని. సో ఫైనల్గా మనకైతే టేస్టీ టేస్టీ బెల్లం Ariselu అయితే రెడీ అయిపోయాయి. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో చూసి మీరు ఈ సంక్రాంతి పండుగకి అరిసెల్ని ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చుంటే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో గారెప్పాలు అలాగే కారపూసల రెసిపీ కూడా షేర్ చేశానండి, వాటిని కూడా ఒకసారి చూడండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. Thanks for watching.